Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
స్థానిక ఇందిరా భవన్లో శుక్రవారం ఉదయం 10 గంటలకు నెల్లూరు జిల్లా మైనార్టీ చైర్మన్ శ్రీ షేక్ హెచ్ రెహమాన్ ఆధ్వర్యంలో మైనార్టీ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ చేవూరు దేవ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్ ఎం గోపాల్ రెడ్డి మరియు రాష్ట్ర కాంగ్రెస్ మైనార్టీ డిపార్ట్మెంట్ చైర్మన్ శ్రీ శాలి దాదా గాంధీ ముఖ్య అతిథిగా పాల్గొని నెల్లూరు జిల్లా మైనార్టీ కమిటీ లిస్టులో ఉన్న సభ్యులు వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిసిసి రాష్ట్ర సభ్యులు శ్రీ ఎల్ సురేష్, జిల్లా కిసాన్ సేల్ అధ్యక్షులు కోవూరు కోఆర్డినేటర్ శ్రీ ఏటూరి శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర PCC snack person Nellore city president Shri N Kiran Reddy, రాష్ట్ర పిసిసి సభ్యులు జిల్లా అధ్యక్షులు బాల సుధాకర్, షేక్ అల్లావుద్దీన్, why Mallikarjun Reddy, Syed Meeramuddin, Haji Sheikh Mohammed Hanif, Sheikh Karimulla, Sheikh Irfan, Syed Habib Basha మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు నాయకురాళ్ళు షేక్ నూర్జహాన్ మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగినది.
ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة.
రెహమాన్ భాయ్ వేసిన ఇటు చూడు భాయ్, ఒకసారి ఒకసారి ఇటు చూడండి భాయ్. రెహమాన్ భాయ్, భాయ్ ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు.
Okay bye. Okay bye. ఇటు తిరిగి, ఇటు తిరిగినా.
నన్ను నెల్లూరు జిల్లా మైనారిటీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడున్న పెద్దలందరికీ దానికి ధన్యవాదాలు. ముఖ్యంగా మన రాష్ట్ర నాయకులు, మైనారిటీ సెల్ అధ్యక్షులు రాధాగాంధీ గారికి మరియు మన జిల్లా పిసిసి గారికి, చేవూరు దేవకుమార్ రెడ్డికి, అదేవిధంగా మన గోపాల్ రెడ్డి సార్కి, మన కిరణ్ సార్కి, ఇక్కడున్న పెద్దలందరికీ, సురేష్ అన్నకి, మన ఏటు శ్రీనివాస అన్నకి, బాలకృష్ణ గారికి, ముఖ్యంగా నా అన్న లాంటి వాడు అల్లావుద్దీన్ నరసింహులన్నకి, మల్లికార్జున రెడ్డి గారికి, అందరికీ నా అభివందనాలు. మరి నా యొక్క వాళ్ళు ఎన్నుకున్నందుకు నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను. ముఖ్యంగా నేను నాలుగు మాటలు చెప్తాను, మీరు వినండి. మేము ఈరోజు ఇక్కడ ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే, మీకు ఒక పదవి అనేది మన కాంగ్రెస్ పార్టీ మైనారిటీ తరఫున ఈరోజు ఇవ్వబోతున్నాం. ఈ పదవి అనేది ముఖ్యం కాదు, కాంగ్రెస్ కోసం మనం ఏం చేయాలో, ఏం చేయబోతున్నామో, ఆ ప్రణాళిక ముందు ముందు మనం ఏం చేయబోతున్నామో దాని గురించి మన దాదా గారి గురించి మీకు వివరంగా చెప్తారు. ఈరోజు మండలంలో, జిల్లా లెవెల్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, ఈరోజు సమీక్ష దాదాపు ఈరోజు ఒక లిస్టు అయిపోయింది. ఈ లిస్టులో ఉన్న వాళ్ళందరికీ మన పెద్దలు వారి సమక్షంలో వాళ్ళకి వాళ్ళ యొక్క అపాయింట్మెంట్లు మేము ఇవ్వగలుగుతాము. అందరూ నిశ్శబ్దంగా కూర్చొని మీకు ఏదైనా డౌట్ ఉంటే మాట్లాడచ్చు. ముందు ఏ విధంగా మనం ప్రణాళికలు ముందుకు పోవాలి, జిల్లాలో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటిది కాదు, 130 సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ. ముస్లిమ్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాంట్లోనే ఉన్నారు, కానీ ఈ మధ్య కొంత అటు ఇటు ఉన్నారు. వీళ్ళందరూ మళ్ళా మనకు తోడ్పడతారని వాళ్ళ ఇంటికి మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం, బాధ్యత మనకుంది. ఈరోజు మీకు మేము పత్రం కాదు ఇవ్వడంలో మీకు ఒక బాధ్యత ఇస్తున్నాము. ఈ బాధ్యతని సరైన దిశలో మీరు నిర్వర్తిస్తారని, దానికి నేను కూడా మీకు సహకరిస్తానని, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులు, మైనారిటీ నాయకులు దాదాగాంధీ కూడా దిశ నిర్దేశం ఈరోజు మీకు నాలుగు మాటలు చెప్పగలుగుతారు. అదేవిధంగా మనకు ఏ విధంగా వాళ్ళు సహాయపడతారు కూడా మనం వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు. నాలుగు మాటలు మాట్లాడతారు.
రాష్ట్ర అధ్యక్షులు దాదాగాంధీ గారు, అదేవిధంగా పిసిసి ఉపాధ్యక్షులు సురేష్ గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి నరసింహులు గారు, నెల్లూరు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ వేదిక పైన ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఈ యొక్క సమావేశానికి ఇచ్చేసినటువంటి మైనార్టీ నాయకులు, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క నమస్కారం. భారతదేశంలో ముస్లిమ్స్కి కాంగ్రెస్ పార్టీకి ఒక అవినాభావ సంబంధం ఉంది కొన్ని దశాబ్దాలుగా. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆదరిస్తూ వస్తున్నారు. అయితే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని కానీయకుండా కొంతమంది పనికి మాలిన వాళ్ళు, జనార్దన్ రెడ్డి గారు ఒక ఇంటర్వ్యూలో, ఏబిఎన్ రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ మిమ్మల్ని ధనార్జన్ రెడ్డి అంటారే అని చెప్పి అడిగారు. దానికి ఆయన ఏం సమాధానం, నీలాంటి పనికి మాలిన ఎవరో చెప్పుంటారు అని చెప్పేసి. ఆ విధంగా కొంతమంది పనికి మాలిన వాళ్ళు రాహుల్ గాంధీని ముస్లిము అని చెప్పేసి ముద్ర వేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ముస్లిం అయితే ఏమి, అందరికి ఉన్నట్లు ఆయనకి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, ఒక ముక్కు ఉంది. ఆయన మనిషే కదా. ముస్లిం అనేది మాత్రం ఇంకా అతను ముస్లిం అని అంటే అతను ఇంకా మద్దతు పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్నటువంటి కులం భారతదేశంలో అతి తక్కువ. ముస్లిమ్స్ మద్దతు అతను ఉన్నిందంటే చాలా ఎదిగే అవకాశాలు ఉంటాయి. మీకు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఒక బర్నింగ్ ఇష్యూ పైన నేను మీకు రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఈ మధ్యన తెలంగాణ ముఖ్యమంత్రి ఓసీ క్యాస్ట్ అతను లీగల్గా బీసీ అయినాడు అని చెప్పి అన్నాడు. దాంట్లో తప్పేం లేదు, ఇది జరిగిన వాస్తవం. ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ కులాన్ని, అంటే మనం ఇక్కడ గాల్లో అంటారు, వాళ్ళు అక్కడ ఏదో వాళ్ళ భాషలో ఏదో అంటారు, వాళ్ళ కులము ఓసీల్లో ఉండేది అప్పుడు. అప్పుడు ఈ bjp ప్రభుత్వం గుజరాత్లో ఉంటే.
ఈరోజు నెల్లూరు మైనార్టీ డిపార్ట్మెంట్ అధ్యక్షులైనటువంటి హిదాయతుల్ రహమాన్ గారి అధ్యక్షతన మైనార్టీల సమావేశం నిర్వహించడం జరిగింది. ఇదైతే నెల్లూరులో ముందు నుంచి కూడా నెల్లూరు కాంగ్రెస్ పార్టీకే కాదు, నెల్లూరులో పూర్తి స్థాయిలో మైనార్టీలంతా కాంగ్రెస్ పక్షానే నిలవడం చాలా గర్వకారణం. రాష్ట్రం మొత్తం పైన నెల్లూరు జిల్లాలో మైనార్టీలు మొత్తం ఈరోజు మన ఎలక్షన్లు చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టడం జరిగింది. ఏదైతే bjp నిరంకుశిత పాలన, అదే రకంగా మన ఆంధ్ర రాష్ట్రంలో వస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ kutami bjp లో భాగమే. అదేవిధంగా గడిచిన అవినీతి ప్రభుత్వం కూడా bjp లో భాగమే. ఆయన కూడా ఆ రోజు ఏదైతే ముస్లింలు ఎన్ఆర్సీ, సిఏఏ వచ్చాయో, అదేవిధంగా మొన్నటికి మొన్న వక్ఫ్ బిల్లు సవరణ చట్టం వస్తే కూడా పూర్తి స్థాయిలో అటు వైకాపా ఎంపీలు, ఇటు తెలుగుదేశం ఎంపీలు, పవన్ కళ్యాణ్ ఎంపీలు మొత్తం కూడా bjp కి మద్దతు పలకడం జరిగింది. ఈ దేశంలో bjp ఈరోజు ఏ రకంగా ప్రభుత్వం చేస్తూ ఉంది, ఏ రకంగా డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి bjp పాలిత రాష్ట్రాల్లో మనం చూడదగితే ఎక్కడా కూడా అభివృద్ధి లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆ రోజు ఇందాక అన్నగారు చెప్పినట్లు బ్రిటిష్లు వదిలిపెట్టిపోయినప్పుడు గుండె సూది కూడా మన దేశంలో తయారయ్యే పరిశ్రమలు లేవు. ఈరోజు ఇన్ని పరిశ్రమలు ఉన్నాయంటే అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీని. గడిచిన 11 సంవత్సరాలుగా మన రాష్ట్ర పరిస్థితి చూస్తూ ఉంటే పూర్తి స్థాయిలో అధ్వానంగా ఉంది. ఈరోజు bjp ఏం చేస్తా ఉంది అంటే కేవలం మతాల పైన, కులాలపైన విభజించు పాలించు అనే విధంగా కేవలం మైనార్టీలు 18% గల మైనార్టీల పైన దాడులు చేస్తూ ఈరోజు పబ్బం గడుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ద్వారా పూర్తిగా ఖండిస్తున్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకునే వరకు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, అదేవిధంగా మైనార్టీలు మొత్తం కూడా యావత్ భారతదేశం అంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడుతూ ఏదైతే సెక్యులర్ భావాలు కలిగిన వ్యక్తులు కూడా కాంగ్రెస్ పార్టీతో ముందు నుండి నడపాలని చెప్పి ఆదేశిస్తూ ఆ రకంగా కోరుకుంటూ ఈ నెల్లూరు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
ఈరోజు జిల్లా మైనార్టీ కార్యవర్గ సమావేశం, అలాగే కాన్స్టిట్యున్సీ వైజ్ మైనార్టీ కన్వీనర్ల జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి రాష్ట్ర మైనార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు దాదా గాంధీ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే మరొక అతిథి పిసిసి జనరల్ సెక్రటరీ నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి గోపాల్ రెడ్డి గారు, ఇంకా జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు అందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశంలో మైనారిటీ సోదరులకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుబంధాన్ని వివరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కోసం రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని ఒక ఆలోచనతో మొన్న ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో చాలా వరకు మైనారిటీ ఓట్లను కూడా కాంగ్రెస్ పార్టీకి వేయడం జరిగింది. ఈ దేశంలో పార్లమెంట్ ఎన్నికల్లో దగ్గర దగ్గరగా ఇండియా kutami పోటీ ఇచ్చిన ఎన్డీఏ kutami విజయం సాధించి ప్రధానమంత్రి పదవిని చేజిక్కించుకున్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఇటువంటి నిర్ణయాల వల్ల భారతదేశం ఎంత వెనకబడుతుందనేది దేశ ప్రజలు గ్రహించాలని చెప్పి నేను మనవి చేస్తాను. ఈరోజు ప్రైవేటు రంగానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల్ని నీరుగార్చే ప్రక్రియ దేశంలో మొదలైపోయింది. చాలా వరకు నిర్వీర్యం చేసేసినటువంటి సందర్భాన్ని ప్రజలు గ్రహించాలి. నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన ఈ దేశానికి ముస్లిమ్స్కి సంబంధం లేదు అనేటంటే bjp యొక్క ప్రభుత్వ పోకడం చూస్తుంటే మణిపూర్ సంఘటన తర్వాత క్రిస్టియన్ మైనారిటీ సోదరుల మీద జరిగినటువంటి దాడులు, దాన్ని కంట్రోల్ చేయలేక రాష్ట్రపతి పాలన పెట్టినటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒక ప్రధానమంత్రి జరిగినటువంటి నిరంకుశ దాడులు, అమానుషంగా ఎన్ని అరాచకాలు జరిగినాయో మణిపూర్లో మనందరం కూడా చూసాం. దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కేంద్రాన్ని ఉండి దాన్ని ప్రేక్షక పాత్ర పోషించినటువంటి అంశాన్ని భారతదేశ ప్రజలని కలిచివేసిందని చెప్పి నేను తెలియజేస్తాను. ఇప్పుడు మైనార్టీ సోదరులు కూడా ఆ కష్టాలే రాబోతున్నాయి.
ఆ కష్టాల్లోకి నెడతారేమో అని చెప్పి భారతదేశంలో ఉన్న మైనార్టీ సోదరులు ఆందోళనలో ఉండాలని చెప్పి చెప్పక తప్పదు. నేను ఎందువల్ల చెప్తున్నానంటే ఒక కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేము చెప్పడం లేదు, భారతదేశంలో జరిగేటటువంటి పరిస్థితులను వివరిస్తున్నాం. దేశానికి కాంగ్రెస్ పార్టీ ఎంత అవసరమో దేశ ప్రగతికి, దేశ సమైక్యత కూడా అంత కాంగ్రెస్ పార్టీ అవసరం. 70 సంవత్సరాల చరిత్రలో, స్వతంత్రం వచ్చిన సుదీర్ఘ చరిత్రలో 50 సంవత్సరాల పైచిలుక కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక ప్రభుత్వ రంగ సంస్థలు బ్రిటిష్ వారు వదిలినప్పటికీ ఇప్పటికీ ఎంత అభివృద్ధి చెందిందో మనం ఒకసారి అవగాహన చేసుకోవాలి. ఈ యొక్క జనరేషన్ యువత గ్రహించాలి. హిందుత్వ ముసుగులో వాళ్ళు చేసే రాజకీయాన్ని గ్రహించాలి. మతతత్వానికి వ్యతిరేకంగా దేశ ప్రజలు పోరాటం చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయని చెప్పి నేను తెలియజేస్తాను. వీటినన్నింటినీ కూడా దేశ ప్రజలు గ్రహిస్తున్నారు. వాళ్ళలో ఒక మార్పుకి శ్రీకారం చుట్టాలని ఈరోజు మా మైనార్టీ సోదరులు ప్రతి నియోజకవర్గంలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలు వేసాం మైనార్టీ కమిటీల ద్వారా. జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల ప్రెసిడెంట్లు కూడా మొన్న అనౌన్స్ చేయడం జరిగింది. అందరికీ ప్రధానమైన బాధ్యత ఏంటంటే ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ పరిపాలనకి, ఇప్పుడు జరిగేటటువంటి పరిపాలనకి వ్యత్యాసాన్ని వివరించి ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రాష్ట్రాన్ని నుంచి వచ్చిన పార్టీ పెద్దలకు ఒక వాళ్ళ కోరిక కూడా ఈయనందరికీ కూడా వాళ్ళకి తెలియజేస్తారు. ఈ రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకొని నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మైనారిటీ సోదరుల్ని, క్రిస్టియన్స్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని అందరూ కూడా ముందుకు తీసుకుపోయి బీసీల్ని, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాన్ని మనం వాళ్ళకి దగ్గర అవ్వాల్సిన అవసరం ఉంది. ఇతర పార్టీల్లో ఉండేటటువంటి మన కాంగ్రెస్ శ్రేణుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న, tdp పార్టీలో ఉన్న మనం మన పక్క తీసుకొచ్చేదానికి మాతో పాటు మీరందరూ కూడా కృషి చేసి అవసరమైతే మేమందరం కూడా మీ యొక్క కాన్స్టిట్యున్సీలకి, మండలానికి, గ్రామానికి కావాలంటే వచ్చి మీతో కూడా పనిచేస్తామని చెప్పి మనవి చేస్తూ ఈరోజు జరిగే ఈ మైనార్టీ కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై హింద్, జై కాంగ్రెస్.